అన్న మగ్గు వస్తున్నాయా?
కొంచెం ముందుకు రండి.
మనకి ఏదైతే ఈరోజు పెన్షన్ పంపిణీ కార్యక్రమం ఉందో పెన్షన్ పంపిణీ చేస్తూ, అదేవిధంగా కూటమి ప్రభుత్వము సూపర్ సేవింగ్స్ అనే ఒక ప్రోగ్రాం ద్వారా మనకు నిత్యావసర వస్తువులు దాదాపు GST కొన్నిటికి 0%, కొన్నిటికి 5% ఇలా విధించడం ద్వారా 15,000 వరకు నిత్యావసర వస్తువుల మీద మనకు భారం తగ్గుతుందని చెప్పేసి చెప్పడానికి ఎమ్మెల్యే గారు మాకు ఆర్ఎస్ రంగాపురం గ్రామానికి ఇచ్చేశారు.
నమస్కారము. ఈరోజు మన ఆర్ఎస్ రంగాపురం గ్రామానికి మన పెద్ద ఆయన ఎమ్మెల్యే అయినటువంటి జయసూర్య ప్రకాష్ రెడ్డి గారు రావడం జరిగింది. ఈరోజు మనకు స్మార్ట్ గార్డెన్కు పింఛన్ల పంపిణీ కార్యక్రమం ఒకటి, GST గురించి మనకు GST తగ్గించింది సెంట్రల్ గవర్నమెంట్. ఆ GST చేయడం వల్ల మనకు అన్ని వస్తువుల మీద, పాలు, నిత్యావసర వస్తువుల మీద అన్నింటి మీద పర్సంటేజ్ తగ్గించినారు. దానిలో భాగంగా ఈరోజు మనకి ఇక్కడికి రావడం జరిగింది. మనకు మన గ్రామానికి సంబంధించి ఏదైనా అభివృద్ధి కావాలన్నా ఏమన్నా ఉండే సమస్యలను తీర్చడానికి అతి త్వరలోనే ఓ ప్రోగ్రాం పెడుతున్నాము. ఆ ప్రోగ్రాంకి అన్న ఖచ్చితంగా వస్తాడు. మీ సమస్యలు ఆ రోజు మనము క్షుణ్ణంగా వివరించి దాన్ని తీర్చడానికి అన్న ప్రయత్నం చేస్తాడు. ఈ అవకాశం ఇచ్చిన
ఎంపీ గారు, అధికారులు, సోదరులు, మీ అందరికీ ముందుకు నమస్కారం. ఇది రావడం కారణం మెయిన్గా ఈ సంవత్సరాలుగా మనం ఇబ్బంది పడుతున్నాం. ఏ వస్తువు కొన్నా మేము 5% నుండి 10% దాకా ఇంట్రెస్ట్ అంటే GST వసూలు చేస్తాం. మొన్న 22 తారీఖు మొత్తం క్యాన్సిల్ చేసి పొద్దుపరిచారు అన్నీ కూడా, పాలు కానీ, ట్రాక్టర్ సామాన్లు కానీ, రకాల మందులు కానీ అన్నీ కూడా దాదాపు 80 రకాలు వాటి మీద టోటల్గా ట్యాక్స్ లేదు. ఈ పాలు కానీ, ట్రాక్టర్ సామాన్లు కానీ, ట్రాక్టర్ కానీ, మోటార్ సైకిల్ కానీ, కారు కానీ అన్నిటి కూడా ఇంత క్లియర్గా ఇక్కడ ఉంది, క్లియర్ ఇచ్చాము. ఎంత మంచి తగ్గింది. మనకి 2000 దాకా మిగులుతాం మనం. 2000 ఎక్స్ట్రా కడుతున్నాం మనం, ఇప్పుడు తగ్గిపోతుంది. కానీ ఒక కుటుంబం 2000 అంటే చాలా చిన్న విషయం కాదు, పెద్ద భారం. ఆర్థిక పరిస్థితి పెరిగి పుంజుకునే రకంగా చేస్తాం. అది డ్రైనేజ్ రోడ్డు వస్తున్నాయి. తర్వాత 3 సెంట్లు ఇస్తున్నాం. 3 సెంట్లు 4 లక్షల రూపాయలు ఏమవుతాం దగ్గర తొందరగా మొదలు పెడతాం. ఎవరికైతే నిధులు లేని వారికి తప్పకుండా వచ్చేలా లేబోతున్నాం. 3 గంటలు ప్లస్ 4 లక్షలు. ఎవరు ఎవరు చింతించవసరం లేదు. మీ దాంతోపాటు కొలా కానీ ఇంకేమైనా వస్తుందా, ఏదైనా ఇబ్బందులు ఉంటే మళ్ళీ నాకే మేము వస్తాం. మీ రచ్చబండ కింద ప్రోగ్రాం పెట్టాం. వచ్చి మాట్లాడుకున్నప్పుడు తప్పకుండా అన్ని విషయాలు తెచ్చుకొని తప్పకుండా మన సమస్య తీసుకుంటూ ముందుకు పోదాం.
స్మార్ట్ కార్డును అందిస్తున్న ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి, మండల కన్వీనర్ ఎల్లనాగయ్య, ఎంపీడీఓ ఫజల్ రెహమాన్ Rangapuram గ్రామంలో అందించారు.
Okay sir.
ముద్దులు మందులు.
ఓకే, రెడీగా చూడండి సార్, ఇక్కడ చూడండి, చూడండి.
పబ్లిక్.
ఓకే ఓకే
ఎన్టీఆర్ భరోసా పెన్షన్ను పంపిణీ చేస్తున్న ఎమ్మెల్యే కోట్ల, ఎంపీడీఓ ఫజల్ రెహమాన్, మండల కన్వీనర్ ఎల్లనాగయ్య చేతుల మీదుగా పెన్షన్ను పంపిణీ చేస్తున్నారు.
ఎవరు రాలే
సార్,
అది ఎమ్మెల్యే ఎక్కువ.
అమ్మా మీ సైడ్ వచ్చేయండి.
డబ్బులు తీసుకునే గట్టిగా పని చేయాలి.
ఇక్కడ చూడమ్మా.
ఓకే చూడండి
కుటుంబం
సార్.
జెండల వయసు పెడతలే.
ఓకే
ఇక్కడ చూడమ్మా.
అమ్మా, ఇక్కడ చూడండి. ఓకే చూడమ్మా సార్ అట్లే.
చలో.
Okay sir, okay sir.